హలో అండి. Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మటన్ మసాలా గ్రేవీ కర్రీ చేశాను. ఈ స్టైల్‌లో గాని మటన్ కర్రీ ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. రుచికి రుచి చాలా అద్భుతంగా ఉంటది కర్రీ అనేది. తప్పనిసరిగా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా సింపుల్‌గా చేయొచ్చు. చాలా టేస్ట్‌గా తక్కువ టైంలో మనం చాలా టేస్ట్‌గా ఈ కర్రీని రెడీ చేయొచ్చనమాట. నేను కుక్కర్‌లో రెడీ చేస్తున్నాను కర్రీ అనేది. ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ అనేది నీట్‌గా ఇలా కడిగి చక్కగా ఒక గిన్నెలోకి తీసుకుందాం. మటన్‌కి పట్టుకునేలాగా ఒక స్పూనుకి నిండుగా కారం, చిటికెడు పసుపు, కాస్త ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి సరిపోతది. ఎక్కువ అవసరం లేదు. కొంచెం పుదీనా, కాస్త కొత్తిమీర, అలానే ఒక్క రెమ్మ కరివేపాకు తీసుకుందాం. ఇవన్నీ వేసిన తర్వాత ఒక స్పూను ఆయిల్ తీసుకుందాం. మటన్‌లో మనం ఇవన్నీ ఏసి, మనం మటన్ చక్కగా నీట్‌గా కలిపి ఒక్క 10 నుంచి 15 నిమిషాలు పక్కనుంచితే, ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా మటన్‌కి పట్టుకుని మంచి వాసనొస్తదనమాట కర్రీ అనేది. తప్పనిసరిగా మీరు కాస్త పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారాలనేది మటన్‌కి నీట్‌గా ఇలా పట్టించేసి, కర్రీ చేసుకునే ముందు ఒక్క 15 నిమిషాలు పక్కనుంచండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటది కర్రీ అనేది. ఇప్పుడు ఈ మటన్ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకుందాం. నాన్ వెజ్ కర్రీలో కాస్త ఆయిల్ ఎక్కువే పడతది. అప్పుడే రుచి చాలా బావుంటదనమాట. రా మసాలా తీసుకుందాం. చెక్క, లవంగం, కాస్త షాజీరా, యాలకు తీసుకుందాం. బిర్యానీ ఆకు ఒకటి సరిపోతది. కొంచెం కరివేపాకు అనేది తాలింపులో తీసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అనేది చిన్న ముక్కలు. అలానే పచ్చిమిర్చి ఒక 4 చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఉల్లిపాయ అనేది మరీ ఎర్రగా వేపాల్సిన అవసరం లేదు. మనం చేసేది మటన్ కర్రీ కాబట్టి ఉల్లిపాయలు ఎర్రగా వేపితే కొంచెం తీపిదనం వస్తదనమాట. కొంచెం ఆ పచ్చి వాసన పోయి వేగితే సరిపోతది. దానిలోకి చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు, పసుపు వేస్తే మన తాలింపు అనేది త్వరగా వేగుతది. అది వేగుతూ ఉండగానే మనం అప్పటికప్పుడు ఫ్రెష్‌గా దంపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక స్పూనుకు నిండుగా తీసుకుందాం. మటన్‌కి కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించాం కాబట్టి ఇది సరిపోతది.
ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త వేగి పచ్చివాసన పోయేంత వరకు నిదానంగా వేయించేద్దాం. అవి వేగుతూ ఉండగానే మనం ఈ మసాలా తాలింపులో ఫ్రెష్‌గా ఉన్న కొత్తిమీర కూడా కొంచెం వేయండి, బావుంటది. ఇప్పుడు ముందుగానే మనం ఉప్పు కారాలు పట్టించి పక్కనుంచిన మటన్ ఈ తాలింపులో వేసేద్దాం. ముందుగా ఇలా ఉప్పు కారాలు పట్టించటం వల్ల మటన్‌కి చక్కగా ఉప్పు కారాలు పట్టుకుని మనం తినేటప్పుడు చప్పదనం అనేది లేకుండా ఉంటదనమాట. ఖచ్చితంగా ఇలా పట్టించండి. చాలా అంటే చాలా రుచిగా వస్తది కర్రీ అనేది. ఇప్పుడు మటన్‌లో నుంచి వాటర్ అంతా కూడా ఇంకిపోయేలాగా ఈ తాలింపులో మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేయించేద్దాం. ఒక్క పెద్ద టమాటా పొడవు ముక్కలు కట్ చేసి ఈ మటన్‌లో వేసేద్దాం. మటన్‌తో పాటు వేగుతదనమాట టమాటాలు కూడా. ఇప్పుడు కర్రీకి సరిపడా 2 స్పూన్లకు నిండుగా కారం తీసుకోండి. రెండే 2 స్పూన్లు. ముందు మనం మటన్ కూడా పట్టించాం కాబట్టి కారం ఇది సరిపోతది. రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. చక్కగా మొత్తం ఉప్పు, కారాలు మటన్‌కి నిదానంగా అలా పట్టించేద్దాం తాలింపులో. ఇలా పట్టించిన తర్వాత పైన మూత అనేది బిగించకుండా అలాగా మూత పైన అలా ఉంచండి చాలు. బిగించొద్దు. మనం మూత పెడితే మటన్‌లోంచి చూడండి వాటర్ అనేది ఎలా వస్తుందో. అలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మటన్‌లో నుంచి వచ్చే వాటర్ అంతా ఇంకిపోయేలాగా అలా వేయించేసి ఆయిల్ పైకి తేలుతుంది కదా! ఇప్పుడు మనం ఒక పావు గ్లాస్ వాటర్ అనేది వేడి నీళ్ళు తీసుకోండి. వేడి నీళ్ళు పోయడం వల్ల మనకి మటన్ అనేది జ్యూసీ జ్యూసీగా ఉడుకుతదనమాట. ఖచ్చితంగా వేడి నీళ్ళే తీసుకోండి. చక్కగా వేడి నీళ్ళు పోసిన తర్వాత మనం ఒక్కసారి కూరంతా కూడా ఇలా కలబెట్టేసి కుక్కర్‌కి మూత అనేది ఇప్పుడు బిగించేసి మీడియం ఫ్లేమ్ మీద 5 విజిల్స్ రానివ్వండి, సరిపోతది. హై ఫ్లేమ్‌లో పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్ మీదే ఒక 5 విజిల్స్ వచ్చినాయంటే మనకి మటన్ అనేది హల్వాలాగా ఉడికిపోతదనమాట. ఎక్కువ టైం అయితే అస్సలు పట్టదు. చూడండి, కర్రీ అనేది మనకి ఇప్పుడే పూర్తయిపోయినట్లుంది కదా! ఆయిల్ కూడా చక్కగా పైకి కనిపిస్తుంది. ఈ గ్రేవీ కాస్త దగ్గర పడే వరకు మనం మూత తీసేసి కొంచెం నిదానంగా ఉడికించేద్దాం. చూడండి, ముక్క అనేది బాగా ఉడికిందనమాట.
ఇప్పుడు దీనిలోకి మనం మసాలాలు వేసేద్దాం. ఒక స్పూన్‌కి ధనియాల పొడి, అలానే ఒక స్పూను మనం మంచి గరం మసాలా, ఇంట్లో తయారు చేసిన గరం మసాలా అయితే ఘాటు బావుంటది. ఇంట్లో తయారు చేసింది తీసుకోండి. ఫ్రెష్‌గా ఉన్న కొత్తిమీర పైన వేసేద్దాం. ఇప్పుడు ఆ మటన్‌లో నుంచి వచ్చిన ఆ గ్రేవీ అంతా కొంచెం దగ్గర పడే వరకు నిదానంగా కర్రీని ఉడికిద్దాం. పైన ఇంకొంచెం పుదీనా వేయండి. పుదీనా స్మెల్ అనేది మటన్‌లో చాలా బావుంటది. చూడండి, ఈ గ్రేవీ ఉంది కదా! ఈ గ్రేవీ కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించేద్దాం. చూడండి, ఆయిల్ అనేది సెపరేట్ అయిపోయి మన కర్రీ అనేది పూర్తయిపోయిందనమాట. ఇక వేడి వేడిగా మటన్ కర్రీ అనేది సర్వ్ చేసుకుని తినేయడమే. ముక్క మాత్రం హల్వా లెక్క అయిపోతది. ఈ స్టైల్‌లో మనం కర్రీని చేస్తే. ఖచ్చితంగా నేను చేసిన విధానంలో మీరు మటన్ కర్రీ చేస్తే మాత్రం ఇంట్లో మీ వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరనమాట. అంత రుచిగా ఉంటది. తప్పనిసరిగా ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, మంచి మసాలా గ్రేవీ కర్రీ. మటన్ అనేది ఈ స్టైల్‌లో చేస్తే మాత్రం ఎప్పుడు చేసినా సూపర్ అంటే సూపర్‌గా వస్తదనమాట. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియోలు చూస్తుంటే తప్పనిసరిగా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే కర్రీస్ అనేవి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Ammudhas Kitchen మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.